నమస్కారం, TV7 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. శాంతి, ప్రేమ, ఐక్యతకు ప్రతీకగా ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే గొప్ప పండుగ క్రిస్మస్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వజ్రకూటం క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా. సుమారు 89 లక్షల ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో కాకినాడ రూరల్ వాకలపూడిలో రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన. గ్రామంలో రోడ్లు, మంచినీళ్ల సదుపాయానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్న ఎమ్మెల్యే పంతం నానాజీ. పీఠాపురం జగ్గయ్య చెరువులో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. సుమారు 200 మంది వృద్ధులకు, పేదలకు దుప్పట్లు మరియు చీరలు పంపిణీ చేసిన సప్తగిరి హెచరీస్ అధినేత సత్తి సూర్యనారాయణ రెడ్డి. డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరై క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పాస్టర్ రావుల క్రిస్టియన్ రాజు, పాస్టర్ అమ్మ ఎలిజబెత్ రాణి ఆధ్వర్యంలో గ్రామ మాజీ సర్పంచ్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి వెంకట సుభాష్ సౌజన్యంతో ఈ కార్యక్రమం జరిగింది. ముందుగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాకు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి వెంకట సుభాష్ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరై క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే గొప్ప పండుగ క్రిస్మస్ అని ఆమె అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ శాంతి, ప్రేమ, ఐక్యతకు ప్రతీక అని అన్నారు. మనం ఎదుటి వారికి సేవ చేస్తే వారు కూడా మనకు సేవ చేస్తారని, తోటి వారిని ప్రేమించాలని సూచించారు. శాంతి, సహనం, మానవ సేవే మాధవ సేవ అన్న క్రీస్తు బోధనలు ప్రతి ఒక్కరూ ఆచరించాలని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు శివ, టీడీపీ సీనియర్ నాయకులు పర్వత సురేష్, గ్రామ పెద్దలు సకురు విష్ణు, కండిపిల్లి సూరిబాబు, కీర్తి రాజు, కీర్తి దొరబాబు, వాసంశెట్టి అర్జున్, కేలంగి నాగేశ్వరరావు, కీర్తి నాగేశ్వరరావు, కీర్తి రామకృష్ణ, మోర్తా ప్రకాష్ రావు, బత్తిన జాన్, పిల్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
జీసస్ బైబిల్ ద్వారా మనకిచ్చిన మెసేజ్, మానవాళి అందరూ ప్రేమ, దయ, ఐక్యమత్యంతో కలిగి ఉండాలన్నదే ఆ గ్రంథం యొక్క సారాంశం. మనందరికీ ఇచ్చిన గొప్ప మెసేజ్. కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఐకమత్యంతో కలిగి ఉండాలి, కలిసి ఉండాలి, మనలో ద్వేషం తగ్గాలి, ప్రేమ పెరగాలి, విరోధం తగ్గాలి, ఐకమత్యం పెరగాలి అని ఆయన మనకు నేర్పించిన, మనకి అందించిన గ్రంథంలోని సారాంశం అది. మనందరం కూడా ప్రపంచంలోనే కుల మతాలకి అతీతంగా జరుపుకునే పండగ అంటూ ఏదైనా ఉంటే అది ఒక్క క్రిస్మస్ మాత్రమే. మనం క్రిస్మస్ వేడుకలు అంటే ఏదో స్టార్స్ పెట్టుకున్నాం, లేదంటే కేక్ కట్ చేసుకున్నాం, లేదంటే ఇంకా కార్యక్రమాలు చేసుకున్నాం అని కాకుండా మనందరం కూడా మన హృదయాల్లో, ప్రతి ఒక్కరి హృదయాల్లో ఈ దయ, ప్రేమ, క్షమాగుణం, ఐక్యత అన్నది కలిగి ఉండాలి. మన పరిసర ప్రాంతాల్లో కూడా మనం అలా అందరితో అలాగా ప్రేమగా ఉండాలి అన్నదే ఈ క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం. వీటన్నిటిని కూడా మనం ఆకలింపు చేసుకుని ఈ క్రిస్మస్ అన్నది మీ అందరి కుటుంబాల్లోని వెలుగుని తీసుకురావాలి. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మీ అందరి అండదండలతో నేను ఏదైతే మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ క్రిస్మస్ వేడుకల్లో నన్ను పాలు పంచుకునేలా చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. Happy happy Christmas, merry merry Christmas.
Christian Council of Andhra Pradesh ఆధ్వర్యంలో కాకినాడ గాంధీనగర్ హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చ్లో పాస్టర్స్ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ కొడాలి విజయ్, విశిష్ట అతిథులుగా ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, టీడీపీ అధికార ప్రతినిధి సరిపల్ల రాజేష్లు పాల్గొని మాట్లాడుతూ ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే ఏకైక పండుగగా ఒక ప్రత్యేక స్థానం క్రిస్మస్ కు మాత్రమే ఉందన్నారు. క్రైస్తవులకు, పాస్టర్లకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రైస్తవులు మరియు పాస్టర్ల అభివృద్ధికి, వారి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరుగుతుందన్నారు. అనంతరం ముఖ్య అతిథి ప్రొఫెసర్ కొడాలి విజయ్ మాట్లాడుతూ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాయకులు Reverend S David Prashanth, Reverend Moses Wesley, Brother S Prabhakar, Brother K Moses Kumar, Bishop PN Lazarus, అధిక సంఖ్యలో పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారి యొక్క కుమార్తె శ్రియానా, ఈ సమయంలో నాయన మా మేడం గారి యొక్క కుమార్తె శ్రియానా పుట్టినరోజు సందర్భంగా మీరు ఇచ్చిన ఈ ధనికరం మీరే అనుగ్రహించాలని కోరుతూ కేక్ కట్ చేస్తుండగా, కేక్ చేసినప్పుడు, ఆ కేక్ తింటున్నప్పుడు ఆ కలిగే మాధుర్యము నోటికి ఎంత రుచినిస్తుందో అలాగే జీవితంలో కూడా అలాంటి మాధుర్యతము పొందుకుంటూ ఆ బిడ్డ వర్ధిల్లడానికి మీ ప్రత్యేకమైన సహాయము, సహకారము, ఆశీర్వాదము, దీవెన ఈ పెద్దలందరి సమక్షంలోనూ మీరు అనుగ్రహించాలని కోరుతూ ప్రార్థన యేసుక్రీస్తు నామంలోనే స్తుతి.
నిబంధనలో ఉంటే రెండోసారి రాబోతున్న యేసు ప్రభు గురించి చెప్పబడిన గ్రంథాలన్నీ కూడా కొత్త నిబంధనలో ఉన్నాయి. కాబట్టి మన గ్రంథము ప్రవచన గ్రంథము, మనము ప్రవచనం చెప్పేటువంటి వారు అంతే, ప్రవచకులు, ప్రవక్తలు. భవిష్యత్తు గురించి మాట్లాడేటువంటి జ్ఞానాన్ని, మర్మాన్ని దేవుడు మనకి బయలుపరిచేశాడు. అది చెప్పడానికి ఈరోజు ఆ ప్రవచన వాక్యాన్ని చెబుతూ సేవ చేస్తూ ఈ ప్రాంతంలో దేవుని వెలుగుగా మనం వెలుగుతూ ఉన్నాం. ఆది కాండంలోనే స్వయాన యెహోవా దేవుడు ఒక స్త్రీతో మాట్లాడుతూ నీ సంతానానికి, స్త్రీ సంతానానికి యేసు క్రీస్తు ప్రభువారి గురించి మొట్టమొదటిగా పలికిన మాట ఆయన స్త్రీ సంతానంగా ఈ లోకానికి రాబోతూ ఉన్నాడని. ఇంకా ముందుకు వెళ్తే ఆయన అబ్రహాము సంతానం అని మనకు తెలుసు. ఆయన యూదా గోత్రం నుంచి రాబోతున్నాడని తెలుసు. మోషే కంటే గొప్ప గొప్ప ప్రవక్తగా ఆయన రాబోతున్నాడని ప్రవచనాలు మనం వింటాం. ఇంకా ముందుకు వెళ్తే ఆయన యాకోబు నక్షత్రంగా ఆయన ఈ లోకానికి రాబోతున్నాడని మనకు తెలుసు. దావీదు వంశము నుంచి రాబోతున్నాడని వింటాం. అభిషక్తుడిగా రాబోతున్నాడని, మనుష్య కుమారుడిగా ఈ లోకానికి రాబోతున్నాడని, దేవుని కుమారుడిగా ఈ లోకానికి రాబోతున్నాడని, బెత్లెహేం పురములో ఆయన జన్మించబోతున్నాడని అనేక ప్రవచనాల్ని మనం పాత నిబంధనలో చదువుతాము, వాక్యాన్ని బోధిస్తాము ఈ యొక్క సీజన్లో. ఈ రోజు నేను ఎంచుకున్నటువంటి వచన భాగం మీ అందరికీ పరిచయమైన వచన భాగము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు. యెషయా గ్రంథము 9 నుంచి 1 నుంచి 6 వచనాలు, 9వ అధ్యాయం. జాగ్రత్తగా వినండి.
అయినను వేదన పొందిన దేశం మీద
అయినను వేదన పొందిన దేశం మీద
ఉప్పు నిలవలేదు.
దేవుడు ఏలయనగా మనకు శిశువు పుట్టెను అనేటువంటి ప్రవచనాన్ని పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత ప్రవక్త అయిన యెషయా గారు ప్రవచించక ముందు జరిగిన సంఘటనలు మొట్టమొదటిగా మీకు చెబుతాను. ఈ సంఘటనలు మనందరికీ కూడా తెలిసి ఉండాలి. క్రీస్తు పూర్వం 730వ సంవత్సరం, అంటే మొదటి 8వ శతాబ్దానికి చివరి భాగంలో వాళ్ళు ఉన్నారు. ఆ సమయంలో అస్సీరియల యొక్క రాజు అనేటువంటి ఒక రాజు, ఈరోజు ఇప్పటి వరకు మాట్లాడుకున్నారు, అన్రెస్ట్ ఉంది, ప్రశాంతత లేదు, గడిబిడి జరుగుతుందని మనం మాట్లాడుకుంటున్నాం. క్రీస్తు పూర్వము 8వ శతాబ్దము చివరి భాగంలో కూడా ఒక గడిబిడి జరుగుతుంది. ఒక రాజు, అస్సీరియల రాజు ఇశ్రాయేలు మీదకి దండెత్తి వచ్చి రెండు గోత్రాలు ఉండేటువంటి ప్రాంతం, జెబులోను నాఫ్తాలి గోత్రాలు. వచ్చిన భాగంలో ఉంటుంది మొదటి వచనంలో జెబులోను దేశము, నాఫ్తాలి దేశం అని ఉంటుంది.
ఈ రెండు దేశాలు ఎక్కడ ఉన్నాయంటే సముద్రపు తీరాన ఉన్నాయి, గలీలియా ప్రాంతంలో ఉన్నాయి. మనందరికీ కొత్త నిబంధనలో సుపరిచితమైనటువంటి ప్రదేశం అది, గలీలియా సముద్రం గురించి మనం వింటాం. ఆ వచనము, ఆ ప్రవచనము గురించి మాట్లాడినటువంటి సందర్భం అది. ఆ పర్టికులర్ సమయంలో ఏం జరిగింది? ఆ రాజు దండెత్తి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఊచకోత కోశాడు. యుద్ధ ప్రావీణ్యులు యుద్ధంలో చనిపోయారు, గర్భిణీలు వారి ప్రాణాలను కోల్పోయారు, జీవనోపాధి కారణమైనటువంటి ఇంటి పెద్ద కూడా యుద్ధంలో చనిపోయాడు. ప్రతి కుటుంబంలో మరణ ఛాయలు కమ్మేసి ఉన్నాయని ఉంటుంది వాక్యంలో. చీకటి వారి కుటుంబాల మీద పెత్తనం చేసింది. ఒకప్పుడు ఐగుప్తు దేశాన్ని నుంచి వారు బయటకు వచ్చినప్పుడు ఐగుప్తీయుల కుటుంబాల్లో ఒక్కొక్క బిడ్డను కోల్పోతే, ఈ 8వ శతాబ్దంలో ఇశ్రాయేలీల కుటుంబంలో ప్రతి కుటుంబం కూడా చావు యొక్క రుచి చూసింది అంతే.
ఎంతగానో నైనా ముందుకు తీసుకెళ్తుండగా సేవకు కావాల్సిన ఆరోగ్యము, శక్తిని, బలం నుంచి ఇంకను తన సేవను నైనా బలంగా చేయడానికి కావాల్సిన కృప దయచేయమని, వచ్చి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, సేవకులు మాట్లాడుతుండగా ఆత్మ అభిషేకంతో నింపమని యేసు తండ్రి, ఆమేన్.
Christian Council of Andhra Pradesh members పెద్దలందరికీ కూడా ముందుగా మెరీ క్రిస్మస్. మరి క్రిస్మస్ అంటేనే ప్రేమను పంచుకునే రోజు. మరి ఇంత మంచి పర్వదినాన్న మీరందరూ ప్రేమను పంచుకుంటూ అభిమానాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.